హలో మో నమస్తే. మనం ఎప్పట్లెక్కనే కొర్రమేళ్ళకు వచ్చినాం. అసలు ఎందుకు అర్థం కావట్లే, ఈ 10 రోజుల నుంచి చూస్తున్నా ఫిషింగ్ రాడ్లతో కొర్రమేళ్ళు అస్సలు పడతలేవు. మనం కప్పబెట్టి ఫిషింగ్ రాడ్ని గూడలన్నీ బొంగ ఇసిరేసినా కూడా కొర్రమేనుకు మనం విసిరిన కప్పని చుట్ట కక్కొత్తన్నట్టుంది, కొట్టను కూడా కొడతలేదు. అంతకుముందు మనం విసిరిన కప్ప మూరెడు దూరం నుంచి వచ్చినా ఉరికొచ్చి కొట్టేది. ఓర్ని యొక్క గసుడు దిక్కు ఇప్పుడు బతిలైనా కొడతలేదు కొర్రమేను. అసలు గిట్లా ఫిషింగ్ రాడ్కు మా కుక్కలకే పడతలేవా, మీకు కూడా పడతలేవా? మామ అసలు ఎందుకు పడతలేవో తెలిస్తే కింద కామెంట్ చేయరు, నేను కూడా తెలుసుకుంటా. మామ ఇక మన దగ్గర రెండు కత్తులు ఉంటాయి, మీకు కూడా తెలుసు. ఒకటి ఫిషింగ్ రాడ్, ఇంకొకటి కొర్రమేండ్ల గాలం. ఇక మన పాత కత్తి నూరుకొని తీసుకొచ్చినాం కట్టెగాలం. ఇక మా బావ కూడా ఇప్పుడు ఎట్లా పడవో చూత్తపా అని తీసుకొని వచ్చిండు. ఇప్పుడు మా బావ పట్టుకున్న గాలం తక్కువ ఉండదు, 15 ఫీట్లు ఉంటది. 70 నెంబర్ వైరు, 6 నెంబర్ సింగిల్ కొండి గాలం వాడుతున్నాం. ఇక కొర్రమేండ్లకు కావాల్సిన బుల్లెట్లు కూడా ఇంటికాంచన పట్టుకొచ్చినాం. అదే మా బుడ్డబరకలు. ఇక్కడ లొకేషన్ కూడా అద్దరిపోయింది. మా బావ పడతా ఉంటాడని నేను మీకు చూపిస్తా చూడరి. మామ అసలు కొర్రమేను ఎక్కడ కదులుతుంది, ఇంకా పైకి తేలి బొగ్గు ఎక్కడ పెడుతుంది, గది గదిల్నా మెసిల్నా కనిపెట్టి దాని దగ్గర ఎత్తాడు. మామ మీరు చూస్తూనే ఉన్నారు బుడ్డ బరకని దానికి గుచ్చి బెండు జానడు పైకని ఎక్కడ మెసిలితే అక్కడ పదే 10 నిమిషాలు గాలం వేసి చూడాలి. మీరు ఎప్పుడైనా కొర్రమేండ్లు పట్టాలంటే గిట్ల చేరి పక్కా పడుతుంది. మీరు చూసిరో లేదో మా బావ కొర్రమేను కనిపెట్టి బుడ్డబరకని ఎత్తుండు. కొర్రమేను మమ్మల్ని కనిపెట్టింది, గది భయపడి దెంకపోయింది. ఇక అక్కడ గాలం వేసినా ఉత్తపన అవుతుంది, మళ్ళీ కనిపెట్టుకుంటే వేరే దగ్గరికి పోవాలి.
అందుకుందా? అందుకుందా లేదా? పోయింది పోయా, దిగలేదు కరెక్ట్గా.
గాలాలు ఊగుతాయి.
గాలలో వినిపోయినాయి ఇప్పుడు. ఈ అమ్మ ఏం కాలం ఇది? అయ్యో ఎంతే మరి ఇది, ఇంతమంది గాలం ఉంగిపోయింది. అయిపోయింది అనుకున్నాను దాని పని.
మామకి ఇక్కడ కొర్రమేళ్ళు మాత్రం మంచిగా కండలు తిరిగి ఉంటాయి. అసలు మనం గాలం కొండి ఇంతవరకు ఎప్పుడు వంగలేదు. First time గాలం వంకరపోయింది. మీకు కూడా తెలుసు మన దగ్గర ఎక్స్ట్రా గాలాలు ఉంటాయి. ఇక మా బావ కూడా ఇంకో గాలం కట్టిండు. మామ నిజంగా చెప్పాలంటే చేప పడిపోతే కాలు చేతులు వణుకుతాయి.
పోయింది. ఎన్ని కిలోలు ఉంటుందా? మినిమం కేజీ ఉంటుందా?
ఏం బాబు చిల్లర ఉంటుంది.
మామ ఇంకో గాలం కట్టుకొని బుడ్డబరకల సంచి పట్టుకొని ఇక మళ్ళా ముందుకు పోవాలి. గదే వేరే చిల్లర చేపలు పట్టాలనుకో మంచిగా ఒక 10 ఎర్రలు ఇంటికాడున్న పెంటగడ్డలు తోముకొని చెరువు కట్ట కింద చేపలు కుసున్న కంచెలు లేవకుండా పట్టొచ్చు. మామ ఇక కింగుని పట్టాలంటే ఇగో ఇట్లా తిరుగుడు తప్పదు. మామ నిజంగా చెప్పాలంటే చేపలకు ఎందుకు వస్తున్నావు ఇరికేనా, కార్లు గీర్లు లొల్లులు ఎయ్యుండవు, నీళ్ళ సప్పుడు పిట్టల కూతలు, అబ్బాబ్బాబ్బా మస్తు అనిపిస్తుంది మామ.
కొద్దిగా వంకర ఉంటుంది. అందుకుందా అసలు? తను నోట్లే అసలు మింగిందా లేదా అసలు?
మామ కొర్రమీను బుడ్డబరకను కొట్టినప్పుడు బుడగలు బాగానే వచ్చినాయి ఇప్పుడు, కానీ కరెక్ట్గా మింగలేదు అనుకుంటా. మామ తెలుసుగా బుడ్డబరకను మింగితే ఎట్లుంటుందో, గుంజితో వచ్చి కూరటికెళ్ళ పడుతుంది. నాకు తెలిసి ఇప్పుడు గుంజిండు కదా, దానికి గాలం దెబ్బ కూడా తగలలేదు అనుకుంటా. మళ్ళీ కూడా గదే ప్లేస్లో బుడ్డబరకను గుచ్చేయచ్చు.
పరక మాత్రం తయ్యన ఆడుతుంది మంచిగా. కానీ
మామకి కొర్రమీన ఎక్కడికో తప్పించుకపోయింది, గాలం వేసి చూస్తే మళ్ళీ కూడా ఏం కొట్టలేదు. ఎక్కువసేపు కూడా ఇక్కడనే టైం వేస్ట్ చేయొద్దు, ఇంకా కొంచెం ముందుకు కూడా పోవాలి.
ఓ తెగింది, బెండు బెండు పోయింది. అవో కొరితే తెగలేదే, గట్టిగా పర్ర పర్ర కొరికింది, అయినా కూడా తెగలేదు. వైరు పట్టు అన్నది బెండు దానికే ఉన్నట్టుంది బాగా నాకు తెలిసి. ఈయనే ఉందా?
మామ అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లే. అసలు వైర్లు తెగుడు, గాలాలు వంకర పోవుడు గిట్ల ఎప్పుడు జరగలేదు. అసలు తప్పు మాదో అర్థం కావట్లే, ఇక్కడ ఉన్న కొర్రమెళ్ళకు బలం ఎక్కువ ఉందో అర్థం కావట్లే. ఇప్పుడు కొర్రమెండు ఇట్లా గాలం తెగిపోయింది, ఇక్కడ ఏమైనా దొరుకుతుందా అని దోలాడుతుండు. మామకి వంకర బోడుకు గీ తెగుడుకు గాలాన్ని మళ్ళా కట్టినా కూడా గట్లనే తెగిపోతాయని అన్ని చదువుకొని ఇంటికి పోతున్నాం. ఇక్కడున్న చేపలకు గీ వైరు గాలం అస్సలు సరిపోతలేదు. ఇప్పుడు ఇంటికి పోయి ఇంత అన్నం తిని సపరేట్ గాలం వైరు తీసుకొని వచ్చినాం. మన కట్టెగాలం కూడా ఇంటికేం తీసుకోపోలేదు, గిక్కనే లొటపీస్ చెట్లలో దాచిపోయినాం. కట్టె కూడా జర లోపలికే పెట్టిండు వాళ్ళని చూసినా దెంకపోకుండా. మళ్ళీ ఇప్పుడు గీ గాలనుకున్న వైర్ అంతా కూడా బీకి సపరేట్ వైర్ తీసుకొచ్చినాం, గదే కట్టాలి.
తోమలు
ఈ వైర్ కూడా మనకు పనిచేయదని మొత్తం కట్ చేస్తుండు. మనం ఎప్పుడు పట్టినా గిదే వైర్ తో కదా అని వచ్చినాం, కానీ పెద్ద పెద్ద రెండు చేపలు పడిపోయినాయి. అసలు గిట్లా దిగుతాయని మనకు ముందు తెలియదు కదా. ఇప్పుడు ఫాక్స్ గోల్డ్ 100 నెంబర్ వైర్ కడుతున్నాం. మామ ఫ్రెష్ మాల్ ఇప్పుడే వచ్చింది, కడుతున్నాడు. దీనికి సపరేట్ బెండు గాలం మొత్తం కట్టిండు. మామ ఇలా ఎడిజేరి చేపలు పట్టిందాక పోయేదే లేదు. చలో యుద్ధం మళ్ళా స్టార్ట్ చేద్దాం.
కొట్టిందా బాయ్? ఓ నీ అమ్మ, ఇది తాగుతుంది. ఫస్ట్ సంచిలే దాన్ని. అమ్మా, అమ్మా, అమ్మా. అది తేడా పోతాను పడతాను. దిగిందా మంచిగా? అదే గ్రిప్పర్తో పట్టుకున్నావా? గ్రిప్పర్లే బరాబర్ దాన్ని. ఇప్పటికి 3 మిస్ అయినాయి, మళ్ళీ పోతే ఇంకేం లేదు.
మామ నిజంగా చెప్పాలంటే సక్సెస్ఫుల్ గా పడ్డది. ఇందాక కూడా గిదే గాలం వైర్ ఉంటే మాత్రం గుంజింది గుంజినట్టే సంచలపాడు. ఇక రెండు చేపలకు భూమి మీద నూకలు ఉన్నట్టున్నాయి, అందుకనే పోయినాయి. ఇక్కడ గడ్డి కూడా మస్తు ఘోరంగా ఉంది. గడ్డి మొత్తం గిట్లా లేచి ఉంటే ఏం కాదు కానీ మొత్తం కింద పన్నది. గట్ల బండ గడ్డిలో బుడ్డబరకను గుచ్చేస్తే లోపలికి కూడా పోవట్లేదు. బుడ్డబరక జర లోపలికి పోయి తయ్యన ఆడుతున్న కొర్రమేను చూసి అందుకుంటది. మనం గాలానికి గుచ్చేసిన బుడ్డబరక గడ్డి మీదనే ఉండేసరికి కొర్రమేను కొడడానికి జర లేట్ అవుతుంది.
అవి ఏంటి అవి?
మామకి ఇక్కడ ఏదో గుడ్లలా కనబడుతున్నాయి. నాకు తెలిసి ఇదేదో పెద్ద పిట్టది కావచ్చు. అసలు పిట్ట ఎంత లడ్డుకుందో కానీ గుడ్లు మాత్రం భలే దొడ్డు ఉన్నాయి. ఇగో సుక్కలు సుక్కలు నాటుకోడి గుడ్లు ఉన్నట్టే ఉన్నాయి. మామకి గుడ్లను చూసి ఏ పిట్ట పెట్టిందో చెప్పగలుగుతారా? ఒకవేళ మీకు తెలిస్తే కింద కామెంట్ చేయరి. మామ ఇక చిన్నగా గుడ్లను పట్టుకపోయి కోడికేద్దామని చూసినా కానీ దీని తల్లి కోడికి గుడ్లు వేసిన తర్వాత పాంపిల్లలు వెళ్ళినాయి అనుకో, ఏం లే ఇక.
అమ్మ మొట్టుకున్న పడితే మామూలు మొట్టు కాదు ఇది. అబ్బా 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 అబ్బా, చూసింది చూసింది బుగ్గ పెడతానే ఉంది ఆడ, కనిపెడతానే ఉన్నా. పండుకుంది ఒకసారి. బాబా బాబా, ఆహా, మామూలుగా లేదు బాయ్. అది ఒక్క నిమిషం.
పడకతాయి అనుకున్నానే. పెడితే లేచి వచ్చింది.
ఇటు ముందు చూస్తే ఇది కిలో ఇంకే ఉన్నట్టు కేజీ ఉంటుంది.
అర కేజీ ఉంటుంది. ఇది ఇది కూడా అవుతలేదు.
మా కొర్రమేనుకు నచ్చేటట్టే ఉన్నాయి బుడ్డబరకలు కూడా. కానీ బుడ్డబరకను చూసుడే లేటు, కొర్రమేను కొట్టుడే. ఒక్కొక్కసారి బుడ్డబరక గడ్ల పన్నదంటే కదలం కూడా కదలదు. గది మెసులతోనే కొర్రమేను కొడుతుంది, గప్పటిదాకా సప్పుడు చేయదు. అసలు గా బుడ్డబరక కదులుతుందా లేదా అని బెండును చూసి చెప్పొచ్చు. గడ్డి ఎక్కువ ఉండి బుడ్డబరక కదులుతుందా అంటే తీసి వేరే కడేయాలి మళ్ళా.
సరే.
మామయ్య చూసుకుంటా చూసుకుంటా కాలువ ఎంత పొడుగుందా గంత పొడుగు తిరుగుతూనే ఉన్నాం. కానీ ఎక్కడ కొర్రమేళ్ళు తిరిగినట్టు అనిపించలేదు. ఇక్కడ నైట్ టైం మూతలతో బాగా పడతారు, గందుకే కావచ్చు ఎక్కువ కనపడతలేవు.
ఏంటిదే ఉరుకుతుంది? కొరమేనా? పోతుందా? పోతాంటే పోతున్నాం లైట్.
అదేనా బుడగ పెట్టి
ఇప్పుడే పోతున్నట్టు. అటు పోయిందా?
కొట్టిందా? కొట్టిందా బాయ్? కొట్టిందే.
ఇంకోటి పోయిందా?
అమ్మ
సరిపోయా.
తల్లి కూర కనబడదు డైరెక్ట్. మామూలుగా బుడగలు మామూలుగా రాలే మింగితే రాలే. రైట్. ఏముంది పోయ్, తీసే ఉంది అది.
కొర్రమేను కంపల నుంచి గుంజేసరికి మా బావ గుచ్చుకున్నట్టుంది. మామ టైం కూడా అయిపోయింది. ఇక్కడికి 7 గంటలకు వచ్చినాం. ఇప్పుడు టైం సాయంత్రం 5 అవుతుంది.
రాయి.
మాకు బడ్డ చేపలు కింద పోసి చూపిస్తా చూడుర్రి. కానీ మేము వైర్ చేంజ్ చేసిన తర్వాత ఒక్క చేప కూడా మిస్ కాలేదు. మా పొద్దున దెంకపోయిన చేపలు కూడా పడి ఉంటే 6 చేపలు ఉండేటి. సరే ఇప్పుడైతే మనకు ఒక 4 పడ్డాయి. ఇక మన వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.